రేవంత్పై విజయం పోయి సిగ్గే పోయింది పో, ఒక్క దెబ్బతోటి నీది నీ సొంత నియోజకవర్గ ప్రజలే మొత్తం ఒక్క దెబ్బతో నిన్న నిన్ను ఓడగొట్టింది, నీ ముఖం నేలకేసుకొని చూసేటట్టు చేసిండు. భూసేకరణ భూసేకరణపై హైకోర్టు స్టే విధిస్తూ ఉత్తర్వులు వెలువరించిన నేపథ్యంలో లగచర్ల పారిశ్రామిక కారిడార్ పరిధిలోని రోటితండలో రైతుల సంబరాలు. లగచర్ల తొలి గెలుపు. లగచర్ల హకీంపేట భూసేకరణపై స్టే విధిస్తూ హైకోర్టు ఉత్తర్వులు. అంతా అత్యవసరం ఏంటంటూ ప్రభుత్వాన్ని నిలదీసిన ధర్మాసనం. రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ. రేవంత్ సర్కార్కు భారీ దెబ్బ. రైతుల వైపే నిలిచిన న్యాయస్థానం. న్యాయస్థానానికి ప్రత్యేక కృతజ్ఞతలు కూడా U News తరఫున కూడా మేము మీకు తెలియజేస్తున్నాం. పేద ప్రజలకు కాస్తో కూస్తో లేటైనా న్యాయం దొరుకుతుంది అని నిరూపించినందుకు నిజంగా ఈ న్యాయస్థానం వారికి చేతులెత్తి దండాలు పెడతాను. లగచర్లలో పచ్చని భూములను చెరపట్టాలని చూసిన రాష్ట్ర ప్రభుత్వానికి భారీ ఎదురు దెబ్బ తగిలింది. పేద రైతులకు భరోసా ఇవ్వవలసిన ప్రభుత్వం దాష్టికానికి పాల్పడగా బాధితులకు న్యాయస్థానం అండగా నిలిచింది. మా భూములు మాకేనంటూ ప్రభుత్వంపై తిరగబడ్డ రైతుల పక్షాన న్యాయమున్నదంటూ ధర్మాసనం తీర్పునిచ్చింది. లగచర్ల హకీంపేటలో భూసేకరణను నిలిపివేస్తూ గురువారం మధ్య మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అత్యవసరంగా భూములు సేకరించాల్సిన అవసరమేమొచ్చిందంటూ ప్రభుత్వాన్ని నిలదీసింది. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు ఎలాంటి పరిస్థితుల్లోనూ భూసేకరణ కొనసాగించవద్దని ఆదేశించింది. అంత అత్యవసరం ఏంటంటే పాపం మరి అల్లునికింత, బిడ్డకింత, అన్నలకింత, తమ్మునికింత పంచిపెట్టాలి కదా, ఇది పరమాన్నం కదా. రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన పాపానికి ముందు సొంత నియోజకవర్గం నుండే దోసుకోవడం మొదలు పెట్టాలి కదా. కాబట్టి సొంత నియోజకవర్గం నుండే మొదలుపెట్టిండు అన్నట్టు. ఎందుకంటే వాళ్ళే కదా ముందు ఎమ్మెల్యే గెలిపిస్తే ముఖ్యమంత్రి అయ్యిండు. అది అత్యవసరం. అక్కడ అదానికి దోషి పెట్టాలా, వంద కోట్లు ఇచ్చిపా ఆయనకు దోషి పెట్టాలా, ఇంకా అనుచరులకు దోషి పెట్టాలా, ఎమ్మెల్యేల మీద ఖర్చు పెట్టినా ఒక్కో మంత్రికి ఖర్చు దోచిపెట్టాలా, ఇన్ని ఉన్నాయి. కాబట్టి ఇది అత్యవసరం. revanth reddy గారు ముఖం ఎక్కడ చెల్లుతుందా? ఇక మీ ముఖం ఎక్కడ చెల్లుతుంది చెప్పు? మీ నియోజకవర్గ ప్రజలే భూసేకరణ వద్దని ఢిల్లీ వరకు పోయి కొట్లాడి స్టే ఆర్డర్ తెప్పించింది. దీని వెనుక ఉండి అలుపెరగని పోరాటం చేసిన బీఆర్ఎస్ లీడర్లను మెచ్చుకోవాలి. లగిచేర్ల ప్రజలను, రోటితండ ప్రజలను, ఈ అకింపేట్ ప్రజలను థర్డ్ డిగ్రీ ఉపయోగించి మహిళల మీద అత్యంత దురుసుగా ప్రవర్తించి పోలీసులు వాళ్ళని చెరబట్టి కొట్టి హింసించి నానా విధ్వంసం చేస్తే ఈ బీఆర్ఎస్ పార్టీ పెద్దన్న పాత్ర పోషించి వాళ్ళని ఢిల్లీ దాకా తీసుకుపోయింది. ఇక్కడ జైలబడ్డోళ్ళను విడిపించడంలో ప్రముఖ పాత్ర పోషించింది. ఇక్కడ థర్డ్ డిగ్రీ ప్రయోగించిన వాళ్ళ పక్షాన నిలబడ్డది. ఆఖరికి భూములు ప్రభుత్వం చెరపట్టకుండా వాళ్ళ పక్షాన నిలబడి వాళ్ళ వెనుక ఒక పెద్దన్న పాత్ర పోషించి ఈ విజయం వీళ్ళకు చేకూరేలాగా చేసింది. వంద శాతం ఇది బీఆర్ఎస్ విజయం. అంతకంటే బీఆర్ఎస్ విజయం కంటే కూడా వంద శాతం ఈ గిరిజన బిడ్డల చైతన్యంతో వచ్చిన విజయం ఇది. ఎవ్వరు కూడా రాక్షసంగా వచ్చి భూములు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవడొచ్చినా గిదే జరుగుతుంది. మీరు మీ భూములు తీసుకోర్రు ముందు. మీ భూములు ఆ వెచ్చగా పచ్చగా ఉండాలి. లీడర్లై పేదలై గుంజుకుంటారు, పేదలై గుంజుకుంటారు. ఇక revanth reddy గారు ఈ దెబ్బతోటి ఏం పరుగు ఉంటుంది? నియోజకవర్గం ప్రజల విశ్వాసమే చూరగొనకపోతేవి, ఇక రాష్ట్ర ప్రజల విశ్వాసం ఏం పొందుతావు నువ్వు? కాలాయి కాదు.